తాడేపల్లి పోలీస్ స్టేషన్కి సంబంధించి క్రైమ్ నెంబర్ 923 of 2021 కేసులో ముద్దాయిగా ఉన్నటువంటి జోగి రమేష్ గారిని ఈరోజు విచారణ నిమిత్తం 94 బిఎన్ఎస్ఎస్ ప్రకారం అతన్ని పిలిపించడం జరిగింది. మేము అతన్ని మాకు కావలసిన సమాచారం గురించి ప్రశ్నించగా అతను మాకు అవసరమైనటువంటి మా కేసు దర్యాప్తుకి కావలసినటువంటి సమాచారం అతను మాకు ఇవ్వలేదు. కాబట్టి మళ్ళా కేసులో అతన్ని అవసరమైతే మళ్ళా పిలుస్తామని చెప్పడం జరిగింది. Thank you.
అంటే నిన్న వాళ్ళ లాయర్లు వచ్చారు కదా సార్, వాళ్ళది కూడా మీ సంతృప్తి చెందదు.
అతను ఇచ్చినటువంటి సమాచారం మాకు సాటిస్ఫై కాలేదు. అతను హైకోర్టు జడ్జిమెంట్ ఏదో తీసుకొచ్చాడు. అయితే మేము మాకున్నటువంటి అధికారం ప్రకారం 94 బిఎన్ఎస్ఎస్, ఇది కొత్త చట్టం, బిఎన్ఎస్ఎస్ ప్రకారం మేము ఏ వ్యక్తినైనా సరే మాకు కావలసినటువంటి డాక్యుమెంట్స్ కానీ ఎలక్ట్రానిక్ డివైస్ని కానీ అడిగే అధికారం పోలీస్ అధికారికి చట్టం కల్పించింది. ఆ చట్ట ప్రకారం కొంత సమాచారాన్ని అతని నుండి మేము అడిగాం, కానీ అతను అది మాకు ఇవ్వలేదు.
అంటే
కాబట్టి అవసరమైతే ఆ కేసు దర్యాప్తు నిమిత్తం అవసరమైతే మరలా పిలిపించడం జరుగుతుంది.
అంటే ఫోను, సిమ్ కార్డ్ అవన్నీ తీసుకున్నారా సార్? వాళ్ళు ఏమైనా హ్యాండ్ ఓవర్ చేశారా?
గతంలో మీకు ఇస్తానని సహకరిస్తానని చెప్పారు, ఇప్పుడు.
మాకు అతను నుండి ఆ ఫోన్ కానీ ఇన్స్ట్రుమెంట్ కానీ ఇంకా రాలేదు. దాని మీద పిలిపించడం జరిగింది.
అంటే సార్, ఇంకా అంటే ఆ రోజు జరిగిన దాడికి సంబంధించి ఏమైనా సీసీ ఫుటేజ్ కానీ ఏమన్నా ఆయన ముందు చూపించేమన్నా విచారణ?
లేదు, అవన్నీ మేము తర్వాత కేసు దర్యాప్తు అంతా ఇంకా మధ్యలో ఉంది కాబట్టి తర్వాత చెప్తాం. Okay, thank you. నాకు.
ఎవరో పట్టుకున్నారు బండి. ఇక్కడ స్టేషన్ దగ్గరకు వచ్చేలాగా నేను ఉండు, ఒక పావు గంటలో వస్తా, అయిపోద్ది. ఓకే.